Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మన స్నేహితుడు నిద్రించుచున్నాడు అని యేసు ప్రభువారు ఎవరిని గురించి అన్నారు? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి లాజరు, ఆప్షన్ సి సొలొమోను, ఆప్షన్ డి సంసోను. సరైన జవాబు లాజరు. ఆయన ఈ మాటలు చెప్పిన తర్వాత మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతనిని మేలుకొలప వెళ్ళుచున్నానని వారితో చెప్పెను. ఇది యోహాను సువార్త 11వ అధ్యాయము 11వ వచనములో వ్రాయబడి ఉన్నది.
ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి దీవించును. ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 13వ వచనం. Have a nice day.